జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశమును సమస్తాన్ని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందామా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథము నుంచి, బైబిల్ గ్రంథము నుంచి దేవుని వాక్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగముల వరకు ఒకటే రీతిగా ఉన్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రము కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము నుంచి, బైబిల్ గ్రంథము నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగముల వరకు ఒకటే రీతిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు తరతరాల వరకు ఒకటే రీతిగా ఉన్నాడు. మారని దేవుడు, మరువని దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. విడువని దేవుడు, విడిచిపెట్టని దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒకటే రీతిగా ఉన్నాడు. అబ్రహాముతో ఉన్నాడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకుతో ఉన్నాడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబుతో ఉన్నాడు యేసుక్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు పాస్టర్తో ఉంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు సంఘ పెద్దతో ఉంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు విశ్వాసతో కూడా ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగముల వరకు ఒకటే రీతిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ భూమి రవ్వంత లేనప్పుడు ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. సృష్టి లేనప్పుడు ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. సృష్టికర్తన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. అన్ని నామముల కంటే పైనామము ప్రభువైన యేసుక్రీస్తు పేరు. ఆకాశము కింద గాని భూమి పైన గాని ఏ నామముల రక్షణ లేదు. యేసుక్రీస్తు నామముల రక్షణ, యేసుక్రీస్తు నామములే పాప క్షమాపణ. అన్ని నామముల కంటే పైనామం యేసుక్రీస్తు ప్రభు నామం, యేసుక్రీస్తు ప్రభు పేరు. కనుక దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు, భూమి ఆకాశము కలగజేసిన మహాదేవుడు, మన రక్షకుడైన యేసు ప్రభు వారు ఉన్నవాడు అనువాడు, మొదటివాడు, కడపటివాడు, మృతి పొంది తిరిగి లేచినవాడు, యుగయుగముల వరకు సజీవుడు యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే ఈ సృష్టిలో. పూజకరుడు యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. ఆరాధనకరుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే. ప్రార్థనకి యోగ్యుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే, ఒక్కడే, ఒక్కడే. యేసుక్రీస్తు దేవుని ఆరాధించాలి, యేసుక్రీస్తు దేవుని ప్రార్థించాలి, యేసుక్రీస్తు దేవుని మాత్రమే ఈ సృష్టిలో పూజించాలి. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము నుంచి, బైబిల్ గ్రంథములో సృష్టికర్త అయిన దేవుడు, భూమి ఆకాశమును కలగజేసిన దేవుడు పేర్లు 100 పేర్లున్నవండి బైబిల్లో.
నాకు ధ్యానించిన కానిటి, బైబిల్ పరిశోధించిన కానిటి, నాకు తెలిసిన కాడికి 100 పేర్లు సృష్టికర్తన దేవుని పేర్లు ఉన్నవి. దేవునికి మహిమ కలుగుగాక. కానీ అన్నిటికంటే ప్రధానమైనది, ప్రాముఖ్యమైనది యేసుక్రీస్తు అనే పేరు. యేసుక్రీస్తు అనే పేరు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. దేవునికి మహిమ కలుగుగాక. చాలా ముఖ్యమైనది. కనుక ఈ భూలోకములో చాలా మంది పేర్లు పెడుతున్నారండి. ఏసమ్మ అని పెడుతున్నారు, ఏసన్న అని పెడుతున్నారు. యేసుక్రీస్తు దేవుని పేరు ఏ మనిషికి పెట్టకూడదు, స్త్రీలకు పెట్టకూడదు, పురుషులకు పెట్టకూడదు. యేసుక్రీస్తు దేవుని పేరు ఇండ్లకు పెట్టకూడదు, కార్లకు పెట్టకూడదు, షాపులకు పెట్టకూడదు, దేనికి కూడా యేసుక్రీస్తు ప్రభు పేరు పెట్టకూడదు. యేసుక్రీస్తు దేవుని పేరు పరిశుద్ధమైనది, పవిత్రమైనది. నీతిమంతుడైన దేవుడు, నిజాయితీవంతుడైన దేవుడు, సత్యవంతుడైన దేవుడు ప్రభుయేసుక్రీస్తు దేవుడు కనుక ఎవ్వరికి ఆ పేరు పెట్టకూడదు. ఆ పేరుకి తగిన మనుషులు భూలోకములో ఎవరు లేరు. ప్రభుయేసుక్రీస్తు దేవుని పేరు మా ఊర్లో ఒక ఆయనకి పెట్టారు. ఆయన కూడా నాతోటి వాడుంటాడు. సేమ్ ఏజ్, నా వయసు ఉంటుంది ఆయనకి. యేసు అని పేరు పెట్టారు. ఎవరు పెట్టారు? పాస్టరే పెట్టినాడు. మా చర్చి పాస్టరు యేసు అని పేరు పెట్టాడు. ఈ యేసు అనే ఆయన తను పుట్టిన కానింటి కూడా ఎన్నడూ చర్చికి పోయిన ఆయన కాదు, ప్రార్థన చేసిన ఆయన కాదు, ఆరాధించిన ఆయన కాదు, ఎప్పుడు పాట పాడిన ఆయన కాదు. యేసు అనే ఆయన పుట్టి చిన్న చిన్నగా ఆడుకొని పెద్దగా అయిన కానంటే కాళ్ళు వచ్చి నడిచిన కానంటి కళ్ళు కంపౌండ్లోనే పెరిగిండు. ఆయన కళ్ళు కంపౌండ్లో పనిచేసాడు. కళ్ళు కంపౌండ్లో సీసాలు అందించడము, సీసాలు కడగడము, కళ్ళు డిపోలో మందు కలపడము, కళ్ళు సీసాలకి నింపడము, ఎవరైనా కళ్ళు అడిగితే తెచ్చడం, ఒరే యేసు కళ్ళు సీసా తెచ్చిరా అంటే తెచ్చిచ్చేవాడు అనమాట. కాబట్టి యేసు కళ్ళు తెచ్చిరా, యేసు సిగరెట్లు తెచ్చిరా, యేసు గుటకలు తెచ్చిరా, యేసు బీడీలు కట్ట తెచ్చిరా అని పిలిచేవారు మా ఊర్లో. ఆ యేసు అనే తని, యేసు అనే పేరు సృష్టికర్తని దేవుని పేరు, చాలా గొప్ప పేరు అది. అన్నిటికంటే గొప్ప పేరు ప్రభుయేసుక్రీస్తు పేరు. ఈ సృష్టిలో ప్రాముఖ్యమైన పేరు యేసు అనే పేరు పెట్టారు. కనుక ఈ లోకంలో యేసు అని పేరు పెట్టకూడదు, ఇమ్మానుయేలు అని పేరు పెట్టకూడదు, తండ్రి అని పేరు పెట్టకూడదు, దేవుడు అని పేరు పెట్టకూడదు. ఈ లోకంలో ఆ పేర్లు సృష్టికర్తని దేవుని పేర్లు ఏ మనిషికి పెట్టకూడదండి. ఎందుకంటే వాడు పుట్టినప్పుడు పెట్టిన పేరుకి తగినట్టుగా జీవించలేడు. వాడు దొంగ అవుతాడో, లంగ అవుతాడో, వ్యభిచారి అవుతాడో, గుండె అవుతాడో, తాగుబోతుడవుతాడో, తిరుగుబోతుడవుతాడో, ఎలాంటి మోసగాడవుతాడో, ఎలాంటి అన్యాయస్తుడవుతాడో తెలియదు. కనుక యేసుక్రీస్తు దేవుని పేరు ఏ స్త్రీకి పెట్టకూడదు, ఏ పురుషునికి పెట్టకూడదు. కనుక ప్రాముఖ్యమైన పేరు, అన్ని నామముల కంటే పైనామమైన పేరు యేసుక్రీస్తు పేరు.
యేసుక్రీస్తు దేవుని పేరు ఎవ్వరికి పెట్టకూడదండి. ఈ లోకంలో చాలామంది రకరకాలైన పేర్లు పెడుతున్నారండి. యేసుక్రీస్తు దేవుని భక్తుల పేర్లు పెట్టండి, అబ్రహాం పేరు పెట్టండి, ఇస్సాకు పేరు అని పెట్టండి, యాకోబు అని పేరు పెట్టండి, రూత్ అని పేరు పెట్టండి, నయ్యం అని పేరు పెట్టండి, షారా అని పేరు పెట్టండి, రహేల్ అని పేరు పెట్టండి, మార్తా మరియ అని పేర్లు పెట్టండి. యేసుక్రీస్తు దేవుని భక్తుల పేర్లు, స్త్రీల పేర్లు ఉన్నాయి, పురుషుల పేర్లు ఉన్నాయి, అవి పెట్టండి. కానీ సృష్టికర్తన దేవుడు, భూమిని ఆకాశమును సృజించిన, భూమిని ఆకాశము కలగజేసిన దేవునికి బైబిల్లో 100 పేర్లున్నవండి. ఆ పేర్లు మీరు చదవండి, పరిశోధించండి. చాలామంది అంటారు, ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నేను 10 సార్లు చదివాను బైబిల్ అంటారు. బైబిల్లో యేసుక్రీస్తు దేవుడు సృష్టికర్తన దేవుని పేర్లు ఎన్నున్నావో తెలుసుకున్నావా? గమనించావా? దేవునికి సేవకులారా మారు మనసు పొందండి, సంఘ పెద్దలారా మారు మనసు పొందండి, బతుకున్న క్రైస్తవులారా మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని మహిమపరచండి, ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని ఘనపరచండి, ప్రభువైన యేసుక్రీస్తు పేరును హెచ్చించండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగముల వరకు ఒకటే రీతిగా ఉన్నాడు యేసుక్రీస్తు దేవుడు. కనుక దేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తుంది, భూమి ఆకాశం గతించును కానీ ఇందులో రాయబడిన మాట ఒక పొల్లుకు సున్న తప్పిపోదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథములో రాయబడి ఉంటున్న దేవునికి మహిమ కలుగును గాక. భూలోకంలో ఉన్న మనుషులందరికీ కూడా పిల్లలకి ఏ పేర్లు పెట్టాలో తెలుస్తలేదు, ఎలాంటి పేర్లు పెట్టాలో తెలుస్తలేదు. చాలా తిక్క తిక్క పేర్లు పెడుతున్నారండి. ఎవరిళ్ళు సంఘ పెద్దలు, ఎవరిళ్ళు పాస్టర్లు, ఎవరిళ్ళు క్రైస్తవులు, క్రైస్తవ నేతలు పిచ్చి పిచ్చి పేర్లు, తిక్క తిక్క పేర్లు పిల్లలు పెడుతున్నారండి. ఒక ఇంట్లో ఒక పేరంటే, బయట ఒక పేరంటే, రకరకాలైన పేర్లు, ముద్దు పేరంట, స్కూల్లో పేరంట, రకరకాల పేర్లు, తిక్క తిక్క పేర్లు పెట్టకండి, ఒకటే పేరు పెట్టండి. యేసుక్రీస్తు దేవుని మహిమపరిచే పేరు పెట్టండి. యేసుక్రీస్తు దేవుని భక్తుల పేర్లు పెట్టండి. యేసుక్రీస్తు దేవుని సేవకుల పేర్లు పెట్టండి. యేసుక్రీస్తు దేవుని దాసుల పేర్లు పెట్టండి మీ పిల్లలకి, మీ బిడ్డలకి. కానీ తిక్క తిక్క పేర్లు, పిచ్చి పిచ్చి పేర్లు, అవిశ్వాసులు పెట్టిన పేర్లు, అన్యులు పెట్టిన పేర్లు, సినిమా యాక్టర్ల పేర్లు ఇలాంటి పెట్టకండి. పిచ్చి పిచ్చి పేర్లు పెట్టకండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. సేవకులే పేర్లు పెట్టేది కదండి. సేవకులే ఆడపిల్ల పుట్టిన పేరు పెట్టేది. నాతోటి సేవకులు, నాతోటి దేవుని సేవకులు ఆడపిల్ల పుట్టిన పేరు పెట్టేది సేవకుడే, మగపిల్లగాడు పుట్టిన పేరు పెట్టేది సేవకుడే. సేవకుడు తల్లిదండ్రులు అడుగుతారు, ఏం పేరు పెట్టమంటారు చెప్పండి? ఏ పేరు పెట్టమంటారు? తల్లిదండ్రులు అడుగుతారు, బంధువులు అడుగుతారు. అట్లా అడగొచ్చిన సేవకుడు?
సేవకుడు భూమిని ఆకాశము కలుగజేసిన దేవునికి, యేసుక్రీస్తు దేవునికి ప్రార్థన చేసి, యేసుక్రీస్తు దేవుడు ఏ పేరు సేవకునికి బయలుపరిస్తే, ప్రేరేపిస్తే ఆ పేరు పెట్టాలండి. దేవునికి మహిమ కలుగును గాక. మా ఊర్లో ఒక ఆయన సంఘ పెద్ద ఎర్రన్న అని, సంఘ పెద్ద ఎర్రన్న చర్చిలో ఆయన కొడుకు పుడితే ఆయనకు అందరు ఆడపిల్లలు, ఒకటే కొడుకు పుట్టాడు. ఒకటే కొడుకు పుట్టినప్పుడు, ఆయన కొడుకు పుట్టినప్పుడు చంద్రబాబు సారు మొట్టమొదట ముఖ్యమంత్రి అయినాడు మన ఉమ్మడి రాష్ట్రానికి. కనుక చర్చిలో తీసుకొని వచ్చి నారా చంద్రబాబు అని పెట్టండి పేరు అని కొట్లాడ కొట్లాడ కదండి. ఆయన ఎవరు? మా చర్చి సంఘ పెద్ద. నారా చంద్రబాబు అంటే ఆయన ఇంటి పేరు. అలా పెట్టకూడదు అంటే లేదు, చంద్రబాబు అనే పేరు పెట్టాలి నా కొడుక్కి. సంఘ పెద్ద అయిన చర్చికి సంఘ పెద్ద. ఇలాంటి పిచ్చి పిచ్చి పేర్లు పెట్టాలని ఆలోచన సంఘ పెద్దలకు ఉంటుందండి. దేవుని బిడ్డలారా, భూలోకంలో క్రైస్తవులందరూ మారు మనసు పొందండి, స్త్రీలందరూ మారు మనసు పొందండి, పురుషులందరూ మారు మనసు పొందండి, సువార్తికులందరూ మారు మనసు పొందండి, సేవకులందరూ మారు మనసు పొంది ఆయన సంఘ పెద్ద చెప్పిన పేరే పెట్టాల్సి వచ్చింది. పెట్టకపోతే ఆయన కొట్లాడతాడు, సంఘంలో గొడవలు చేస్తాడు. కనుక సంఘ పెద్దలు అడిగాకండి, బయట పెట్టుకోవాలి అవన్నీ, చర్చిలో పెట్టకూడదు అవన్నీ. బయట నీ ఇంటికాడ నీకు నచ్చిన పేరు పెట్టుకో, నీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకో. కానీ దేవుని సేవకుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సంఘానికి, అంటే ప్రభువైన యేసుక్రీస్తు చర్చికి మాత్రమే యేసుక్రీస్తు దేవుని ప్రార్థన మందిరం అని పెట్టాలి. చర్చికి మాత్రం యేసుక్రీస్తు చర్చి అని పెట్టాలి. చర్చికి మాత్రమే యేసు ప్రార్థన మందిరం అని పెట్టాలి. కానీ చర్చిలు కూడా పిచ్చి పిచ్చి పేర్లు పెడుతున్నారండి. రేమా చర్చి, సెంటర్, టెంపు, ఏమని పేర్లు చర్చిలకు పెట్టే పేర్లు? రేమా వర్షిప్ సెంటర్ అంట. రేమా వర్షిప్ సెంటర్, సీరియల్ సెంటరా, మటన్ సెంటరా, చికెన్ సెంటరా? చర్చికి ఏమైనా ఇట్లాంటి పేర్లు పెడతారండి? ఎవరు? సేవకులే. సేవకులే చర్చిలకి పిచ్చి పిచ్చి పేర్లు, తిక్క తిక్క పేర్లు పెడుతున్నారండి. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు మాత్రం పెట్టండి చర్చికి. యేసు ప్రార్థన మందిరం పెట్టండి. యేసు కృపా మినిస్ట్రీ అని పెట్టండి. యేసు క్రీస్తు దేవుని మందిరం అని పెట్టండి. యేసుక్రీస్తు చర్చి అని పెట్టండి. కానీ చర్చిలకు కూడా పిచ్చి పిచ్చి పేర్లు పెడుతున్నారు సేవకులు, భూలోకంలో సేవకులు, తెలివిలేని సేవకులు, బుద్ధి లేని సేవకులు, మారు మనసు లేని సేవకులు చర్చిలకు ఎలాంటి పేర్లు పెడతారండి? చర్చి ఎవరిది? ప్రభువైన యేసుక్రీస్తు గుడి. చర్చి ఎవరిది? సృష్టికర్తైన దేవుని మందిరం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా చర్చికి ఎలాంటి పేరు పెట్టాలి, పిల్లలకి ఎలాంటి పేరు పెట్టాలి. కనుక ఏం చేయాలి? దేవుని సేవకుడు, ప్రభువైన యేసుక్రీస్తు దాసుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని సృష్టికర్తైన దేవునికి యేసుక్రీస్తు దేవుడా అని ప్రార్థన చేసి అడగాల. ప్రభు, నేను ఏం పేరు పెట్టాలా? చర్చికి ఏం పేరు పెట్టాలా? చర్చికి ఏం పేరు పెట్టాలి? చాలా మంది ఏమని పెడుతున్నారు? బెత్లెహేం, బెత్తేనే.
బేతేలు, ఊర్ల పేర్లు, స్థలాల పేర్లు పెడతారండి చర్చికి ఎవరైనా? ఊరు పేరు, ఒక మనిషి పేరు చర్చిలో పెడుతున్నారండి. చాలా మటుకు మనిషి పేరు కూడా చర్చికి పెడుతున్నారు, ఊరు పేరు చర్చికి పెడుతున్నారు, స్థలం, భూమి మీద ఉన్న స్థలాల పేరు చర్చికి పెడుతున్నారు. తప్పు కదా? ప్రభు అయిన యేసుక్రీస్తు తను స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, సంఘం, కొత్త నిబంధన సంఘం, యేసుక్రీస్తు దేవుని సంఘం, యేసుక్రీస్తు దేవుని మందిరం, యేసుక్రీస్తు దేవుని చర్చి అని పెట్టి యేసు ప్రభుని మహిమపరచండి. తిక్క తిక్క పేర్లు పెట్టకండి. పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథము చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వచనం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగయుగముల వరకు ఒకటే రీతిగా ఉన్నాడు. నేను ఏ మీటింగ్ పెట్టినా, స్త్రీల మీటింగ్ పెట్టినా, యవనస్తుల మీటింగ్ పెట్టినా, సువార్త మీటింగ్ పెట్టినా, ఉపవాస మీటింగ్ పెట్టినా, ఆన్లైన్ ప్రార్థన పెట్టి, ఏది పెట్టినా ఫస్ట్ ఈ పేరు పెడతా అండి. నా పాంప్లెట్ చూసారా? పోస్టర్ చూసారా? బ్యానర్ చూసారా? నేను వేసే బ్యానరు యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు అని ఫస్ట్ అది పెడతానండి టైటిల్. యేసయ్యనట్ట ఘనపరుస్తానండి, యేసు ప్రభునట్ట మహిమపరుస్తానండి. నా పాంప్లెట్ చూడండి, పోస్టర్ చూడండి, బ్యానర్ చూడండి, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. ప్రతి మీటింగ్ అదే పెడతానండి నేను పేరు, యేసు ప్రభు పేరు పెడతా. దేవునికి మహిమ కలుగును గాక. భూలోకములో ఉన్న స్త్రీలందరూ మారు మనసు పొందండి, పురుషులందరూ మారు మనసు పొందండి, సంఘ పెద్దలందరూ మారు మనసు పొందండి, నాతోటి జతపని వారు సేవకులందరూ మారు మనసు పొందండి. అందరూ మారు మనసు పొంది, క్రైస్తవులందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని ఘనపరచండి. యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. దేవుని వాక్యాన్ని ముగిస్తున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.